అంబిక సిద్ధార్థ్ని నీతో మాట్లాడాలి అని ఊరి చివర ఉన్న ప్లేస్కి పిలుస్తుంది. ఇక అక్కడికి సిద్ధార్థ్ వచ్చి అంబికతో మాట్లాడుతూ ఉంటాడు. 2 రోజులు అవుతుంది నేను డబ్బులు అడిగి, ఇప్పటి వరకు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని సిద్ధార్థ్ నిలదీస్తూ ఉంటే అప్పుడే సుభాష్ వెనుక నుండి ఒక పెద్ద కర్ర తీసుకువచ్చి సిద్ధార్థ్ తల మీద కొడతాడు. ఇక ఆ తర్వాత అంబిక నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, అనుభవించు అని సుభాష్తో ప్లీజ్ కొంచెం చూసుకొని కొట్టవా అని ఎగతాళిగా అంటూ ఉంటే సుభాష్ అక్కడున్న నీళ్ళల్లోకి సిద్ధార్థని తోసేస్తాడు. ఇంకా మరో పక్క లక్ష్మి యమున అన్న మాటలకు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఇంకా నీళ్ళల్లోకి దూకి చనిపోవాలనుకుని అక్కడికి వచ్చి నిలబడి, విహారి గారు, నేను చనిపోయిన తర్వాత మీరు తదుపరి జీవితం సహస్రమ్మ గారితో మొదలవ్వాలి అని నీళ్ళలోకి దూకబోతూ ఉంటే అప్పుడే సిద్ధార్థ్ నీళ్ళల్లో తేలుకుంటూ రావడం గమనించిన లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ నీళ్ళల్లో నుండి సిద్ధార్థను బయటికి తీసుకువస్తుంది. ఇంకా తన ప్రాణాలు కాపాడుతుంది. సిద్ధార్థని అలా ఒడ్డుకు తీసుకువచ్చిన లక్ష్మి తనని తిప్పి చూడడంతో అది సిద్ధార్థని లక్ష్మికి తెలుస్తుంది. అరే సిద్ధార్థ, ఇతను ఎందుకు చనిపోయాడు అని చెప్పి అనుకుంటూ అతన్ని బ్రతికించడానికి నీళ్లు బయటికి తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా పొట్ట మీద నొక్కుతూ సిద్ధార్థ గారు, సిద్ధార్థ గారు అని చెప్పి మాట్లాడుతూ పిలుస్తూ ఉంటుంది. ఇంకా కాసేపటికి సిద్ధార్థ వాటర్ ఊసి బయటికి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇంకా మరి లక్ష్మి సిద్ధార్థ ద్వారా అన్ని నిజాలు తెలుసుకుంటుందా, అంబికని పట్టిస్తుందా, ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.